నమస్కారం అండి.
నమస్తే సార్.
ఏం పేరు మీ పేరు, ఏ ఊరు?
నా పేరు ఉంగరాల రాములు అండి, రంపారంపాను.
గట్టిగా మాట్లాడండి.
నా పేరు ఉంగరాల రాములు, రంపారంపాను, ఎక్స్ సర్పంచ్ని,
ఓకే, మీ నియోజకవర్గం ఏంటండి?
జగ్గంపేట నియోజకవర్గం.
జగ్గంపేట. ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు? ఎలా ఉంది? అభ్యర్థులు ఎవరు?
టీడీపీ వద్దని అనుకుంటున్నాను.
టీడీపీ. ఎందుకు వద్దు అనుకుంటున్నారు?
టీడీపీ ఎందుకు వద్దంటే పని బట్టి వద్దండి. దాని పని పరిపాలన బాగుంది కాబట్టి పరిపాలన.
అంటే పరిపాలన అంత బాగుందని వస్తుంది అంటున్నారా? మీరు ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం
ఇప్పుడు గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పరిపాలించారు చంద్రబాబు గారు. ఈది ఈది సిమెంట్ రోడ్లు పోశారు, ఈది ఈది సిమెంట్ రోడ్లు పోశారు, చెరువులు పూడుకులు తీయించారు, చెరువులు తవ్వించారు, తూములు కట్టించారు.
చెప్పండి.
ఏమండి, అన్నా క్యాంటీన్లు పెట్టారు, ఆకలి ఎత్తి అన్నం పెట్టి ఐదు రూపాయలకి అన్నం కడుపు నిండా అన్నం పెట్టారు.
చెప్పండి.
ఏమండి, అలాగే ఒక మనిషి చనిపోతే ఐదు లక్షల రూపాయలు చంద్ర బీమా ఇచ్చాడు, పసుపు కుంకుమ పసుపు కుంకుమ ఇచ్చాడు, రెండు వందల రూపాయలు దాన్ని రెండు వేల దాకా తీసుకెళ్ళాడు పెన్షన్.
పెన్షన్.
రెండు వందల రూపాయలు నా పెన్షన్ రెండు వందలు తీసుకెళ్ళాడు అతనే.
అవును.
రెండు వేల రెండు వందలు ఉన్న పెన్షన్ రెండు వేలు తీసుకెళ్ళిన ఘనత చంద్ర.
జగన్మోహన్ రెడ్డి ఆ పెన్షన్ నేను రెండు వేల రెండు వందలు చేసింది నేనే అని చెప్పని డబ్బా కొట్టుకుంటున్నాడుగా మరి.
డబ్బా కొట్టుకుంటాడండి, కానీ ప్రజలు తీసుకున్న వాళ్ళు చెప్తారు కదా. ఇప్పుడు నేనేదో డబ్బా కొట్టుకున్నంత మాత్రాన నా మాటలన్నీ నిజమైన ఎలాగా? డబ్బా కొట్టుకున్న ఇప్పుడు తీసుకున్న తర్వాత జనవరిలో పెంచాడు, జూన్లో వచ్చాడు అతను.
అసలు పెన్షన్లు లేక మొన్న ఎలక్షన్ కమిషనరు పెన్షన్లు ప్రభావితం అవుతుంది వాలంటీర్లు ఇస్తే అని చెప్పని ఆపినప్పుడు పెన్షన్ లేక చచ్చిపోయారని చెప్పని ఒక ప్రభావ ప్రచారం చేశారు.
చేశారండి, మోసుకొచ్చారండి వాళ్ళు. అసలు ఏళ్ళు ఎవడు మోసి రమ్మన్నాడు? వీళ్ళ పని ఏంటి? ఇప్పుడు డబ్బు అసలు మోసి రావాల్సిన పని ఏళ్ళకేంటి?
అసలు మోసి రావచ్చు అట్లా?
ఇప్పుడు పెన్షన్ ఉన్నప్పుడు వాళ్ళు తీసుకుంటారు, లేనప్పుడు పట్టుకెళ్ళి ఉన్న వాళ్ళకి ఇస్తాడు, రాని వాళ్ళకి. అలా కాక నీళ్ళు మంచం మీద మోసి రావాల్సిన పని ఏంటి? ఒక యాక్షన్, కోడి కత్తి, గొడ్లకు గొడ్ల గొడ్ల పోటు, గులకరాయి, ఇవన్నీ కూడా ఒక యాక్షన్, అన్నీ యాక్షన్ అండి.
గులకరాయి. అంటే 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 ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరంటారా?
లేరు సార్, ఉన్నారు, ఉంటారు ఉంటారండి. ఇక్కడ చిన్న రెండే రెండు విషయాలండి.
సార్ చెప్పండి.
ఇప్పుడు మా ఓడు ఎంత ఎదవైనా నేను ఆడికే సపోర్ట్ చేస్తుంటాను, ఆడి దొంగల జోడికైనా సరే. కానీ మరి మరి అలా అలాగ ఉన్నారు జనం, అలాగ ఉన్నారు జనం ఇక్కడ.
అదేంటండి, కన్న తల్లి చెల్లి అందరూ పక్కన పెట్టారు కదా అక్కడ. కాదు సార్, విజయమ్మ గారు, షర్మిల గారు, వివేకానంద రెడ్డి కూతురు ఆవిడ కూడా, సుజాత గారు, వీళ్ళంతా కూడా, సునీత గారు కూడా, వీళ్ళంతా పక్కన పెట్టారు కదా. నాకు మా అన్న మంచోడు కాదు.
పెడతారండి, ఇళ్ళు పెడతారు, ఇంకా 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 ఇలాగ ఇళ్ళు పెడతారు కొంత, ఇంకా మబ్బులో కొంతవరకు. ఇప్పుడు అబద్ధాలతోటి ఆ ఏళ్ళ రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కాడు, అదే అబ్ద అదే స్ట్రాటజీని ఇవాళ కూడా గులకరాయిని చూపిస్తున్నాడు, అదే పెరిగింది. కానీ జనం నమ్ముతాం, ఎంతవరకు నమ్ముతారండి? కొంతవరకు నమ్ముతారు, కొన్న రెండు మూడు సార్లు.
ఓకే, స్టేట్ వైడ్ పక్కన పెట్టేస్తే మీ నియోజకవర్గ స్థాయిలో ఇప్పుడు నరసింహ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ఎందుకు ఓడిపోతారు అనుకుంటున్నారు? ఈయనే ఎందుకు నెహ్రూ గారే గెలుస్తారు?
జగన్ గురించి, జగన్ గారి గురించే ఓడిపోతారండి, కేవలం జగన్ గారి గురించే ఓడిపోతారండి.
కేవలం జగన్ గారి గురించి. అంతకుముందు ఆయన ఏం అభివృద్ధి చేయలేదా నరసింహ గారు?
ఆయన టీడీపీలోనే చేశాడండి, ఆయన టీడీపీలో టీడీపీలో ఎంపీ చేశాడండి, టీడీపీలో ఎంపీ చేశాడండి.
ఆయన కూడా టీడీపీలోనే ఎంపీగా చేసినప్పుడు
అంత మునుపు రాజశేఖర రెడ్డి టైంలో ఎమ్మెల్యే చేశాడు, చేసాడు.
ఎమ్మెల్యేగా చేశారు.
ఆయన చేయలేదని మనం మనం చేశాడు. కానీ ఎంత చేసినా ఆయన ప్రభుత్వం అయింది కదండి, జగన్ గారు కదా.
అవునండి, అవునండి.
ఇప్పుడు ఎమ్మెల్యే కనీసం చంటిబాబు గారు తప్పు ఏం చేశాడండి? కనీసం ఏమీ లేదు. వాలంటీర్గా ఉన్న ఇల్లు ఎమ్మెల్యేకి లేనప్పుడు ఎమ్మెల్యే ఏం చేస్తాడండి?
అంటే ఓవరాల్గా అసలు ఆ ప్రభుత్వంలో పాలన అనేది లేదంటారు.
అసలు లేదండి, అసలు ఉందో లేదు మీకు ప్రతి.
ఓకే, ఓవరాల్గా ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు మీరు?
మాకండి మాకు నూట అరవై వస్తాయండి, గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్.
నూట అరవై సీట్లు
మళ్ళీ బాండ్ మీద రాసిస్తాం.
అంటే one seventy five one seventy five why not one seventy five అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
మాకు రావండి, మాకు నూట అరవై వస్తాయండి. వాళ్ళకి వస్తాయేమో అండి, మాకైతే నూట అరవై వస్తాయండి,
ఓకే అండి, ఓకే అండి, thank.
మాకైతే నూట అరవై వస్తాయండి గ్యారంటీ.
అయితే ఓవరాల్గా గెలిపించుకుంటారు నెహ్రూ గారు అనే వ్యక్తిని గెలిపించుకుంటారు.
నెహ్రూ గారు యాభై వేలు ఓట్ల మెజార్టీ నెగ్గుతారండి.
Thank you అండి.